సూళ్లూరుపేటలోని ఎంకేఎం కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కిలివేటి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు మహిళలచే ఘన స్వాగతం పలికారు. అనంతరం మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే సందర్శించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించి మహిళలకు నమూనా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 4 విడతలకు గాను 134 కోట్లు విడుదల చేశామని, ఈ ఘనత ఒక్క జగన్మోహన్రెడ్డికే దక్కుతుందని అన్నారు. మహిళా పక్షపాతి జగన్మోహన్రెడ్డి అని కొనియాడారు. చంద్రబాబుకు సవాల్ చేస్తూ మీ పాలనలో ప్రజలకు ఏం మంచి పని చేశారో, మా వైఎస్ఆర్సీపీ పాలనలో బడుగు బలహీన వర్గాలకు ఎంత మంచి జరిగిందో తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మెప్మా సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట మండలానికి సంబంధించి 3,30,00,000. సూళ్లూరుపేట మండలానికి సంబంధించి ఈ నాలుగో విడతలో 3,30,00,000 రూపాయలు మీకు అందబోతాం. గతంలో ఇచ్చిన దాంతో కలుపుకుంటే ఇంచుమించు ఈ 4 విడతల్లో 13,15,00,000. అదే అర్బన్కి వచ్చేవరకే, మున్సిపాలిటీకి వచ్చేవరకే మున్సిపాలిటీ పరిధిలో కూడా 3,59,00,000 ఈ నాలుగో విడత. దాంతోపాటు 13,55,00,000 ఈ నాలుగు విడతలు కలిపి. ఒక ఆసరా కార్యక్రమానికి సంబంధించి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ నాలుగో విడత కార్యక్రమంలో 13,55,00,000 13,55,00,000 ఇచ్చాం. మొత్తానికి నాలుగు విడతలు కలిపి ఇంచుమించు 134 కోట్ల రూపాయలు. ఎంత? 134 కోట్ల రూపాయలు ఒక్క ఆసరా కార్యక్రమానికే సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇచ్చాం. నేను చేసిన మంచి మీకు జరుగుంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే వద్దు అంటున్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా చెప్పగలరా? పవన్ కళ్యాణ్ అంటే నిన్నగా మొన్న వచ్చారు, ఆయన ఇప్పుడు ఎన్నికలు గెలవాలా? ఆయన ఎమ్మెల్యే కూడా 2 ఏళ్ళు నిలబెట్టి 2 ఏళ్ళు ఓడిపోయాడు. ఆయన పక్కన పెడితే 14 సంవత్సరాలు అధికారం ఎల్లబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు సవాల్ వేస్తున్నా ఉన్నా, నువ్వు ఏ మీటింగ్ అయినా సరే రేపు రాబోయే మీటింగ్ లో
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో.
CMR shopping mall మరియు Chandana brothers, trunk road, Nellore.